మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం హకీంపేట్, ఉప్పులింగాపూర్ గ్రామాల్లో కొనసాగుతున్న ప్రత్యేక పారిశుద్ధ్య కార్యక్రమం ప్రజాపాలన దరఖాస్తుల వివరాల సేకరణ సర్వేలను కలెక్టర్ రాజర్షి షా ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ప్రజాపాలన కార్యక్రమంలో భాగంగా క్షేత్రస్థాయిలో ఇంటింటికి తిరిగి పూర్తి వివరాలను సేకరించి స్పష్టమైన సమాచారం నమోదు చేయాలని సంబంధిత సిబ్బందిని ఆయన ఆదేశించారు. ఈ నెల ఏడు నుంచి పద్నాలుగు వరకు నిర్వహించే ప్రత్యేక పారిశుద్ధ్య వారోత్సవాల కార్యక్రమాలను షెడ్యూల్ ప్రకారం నిర్వహించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.
వస్తాయి. నువ్వు టోటల్ ఎన్ని అప్లికేషన్స్ తీసుకున్నారు తెలుసుకొని మళ్ళీ రేపు కూడా ఉంది కదా టైం, ఈరోజు చేయాలి లేదు.
మేడం మేడం ఉండండి ఉండండి ఉండండి. వస్తారు వస్తారు.
ఎగ్జాంపుల్ రెండు వందల యాభై ఆరు అప్లికేషన్స్ ఉంటే సుమారుగా నూట అరవై అప్లికేషన్స్ కరెక్ట్గా ఉంటాయి, అవి రావు. ఏవైతే తొంభై అప్లికేషన్స్ మాత్రమే తప్పులు ఉంటాయి అప్పుడు కరెక్ట్ చేయట్లేము, అవి మాత్రమే వస్తాయి. అవే ఇక్కడ ఉప్పలింగాపూర్లో కూడా వాళ్ళకి చెప్పడం జరిగింది. సో మొత్తం జిల్లాలో ఇలానే అన్ని పంచాయత్ సెక్రటరీస్ కానీ, అన్ని టీచర్స్ కానీ, విఓఎస్ కానీ, ఫీల్డ్ అసిస్టెంట్స్ కానీ వాళ్ళకి లాగిన్స్ వచ్చినాయి, వాళ్ళు అదే పనిలో ఉన్నారు. సో చిన్న ఏమైనా టెక్నికల్ ఇష్యూస్ ఉంటే అది అక్కడ స్టేట్ లెవెల్లో మనం సిజిడి టీంతో మాట్లాడి కూడా సాల్వ్ చేస్తున్నాం కూడా అయింది. సో కంప్యూటరైజేషన్ టైంలో అండ్ ఎవరైతే అప్లికెంట్ ఉన్నారో, లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళు ఇచ్చిన టైంలో చాలా వరకు కరెక్ట్ సమాచారం ఇచ్చారు. సో ఏవైతే కరెక్ట్ సమాచారం ఇచ్చారో ఇప్పుడు వాటికి మళ్ళీ సరి చేయడానికి అవసరం లేదు. సో జిల్లాలో మొత్తం ఒక్క లక్ష యాభై ఏడు వేల అప్లికేషన్స్ ఉంటే ఎనభై ఏడు వేల applications, eighty seven thousand applications correct ఉన్నాయి. వాటికి మళ్ళీ సరి చేయడానికి ఇప్పుడు అవసరం లేదు. ఏవైతే మాత్రమే డెబ్బై వేల అప్లికేషన్స్లో కరెక్షన్స్ చేయాలి వాటికి మాత్రమే ఇప్పుడు ప్రభుత్వం ఒక మొబైల్ యాప్ తయారు చేసి ప్రతి ఒక్క పంచాయత్ సెక్రటరీ కానీ, ప్రతి ఒక్క అంగన్వాడీ టీచర్ కానీ, ప్రతి ఒక్క ఫీల్డ్ అసిస్టెంట్ కానీ వాళ్ళు మొబైల్ యాప్లో ఈ అప్లికేషన్స్ ఫీడ్ చేస్తే వాటికి మాత్రమే సరి చేస్తున్నాం.